నా పేరు వణుకూరు కోటిరెడ్డి అండి. పెట్రోల్ బంకు హోమ్ మినిస్టర్ గారు ఏదో ఒకటి వాళ్ళ డబ్బులు కొంత ఏదో ఖర్చు పెట్టారంట. ఆ ఖర్చు పెట్టిన డబ్బులు ఇచ్చేసి వాళ్ళతో మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకోమని చెప్పారు. దాని గురించి దయాసాగర్ దగ్గర గారు ఉంటాడంట, పత్తిపాడు కుర్రాడు రత్నారెడ్డి అని. ఆ రత్నారెడ్డి కూడా వాళ్ళు 80 లక్షలు ఎంతో ఖర్చు పెట్టారంట.
పంపించారు వాళ్ళే.
దాంట్లో ముందర సగం ఇస్తే ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మాట్లాడతామని చెప్పి మా మారెళ్ళ శ్రీనివాసరెడ్డి ద్వారా రత్నారెడ్డికి 40 లక్షలు డబ్బులు తీసుకున్నాడు. సెటిల్మెంట్ చేస్తాను మీరు ఉండండి, వాళ్ళు కట్టినా కూడా ఏం కావు కట్టనేమని చెప్పారు. ఫస్ట్లో మాకు ముందలే డబ్బులు తీసేసుకున్నారు. వాళ్ళకి ఇద్దాం, రోళ్ల మాధవి గారికి ఇస్తాము, అడ్వకేట్తో మాట్లాడి సెటిల్మెంట్ చేస్తామని చెప్పి దయాసాగర్ గారు తెమ్మన్నాడు, చేసి పెడతాడంటని రత్నారెడ్డి వచ్చి మా దగ్గర 40 లక్షలు డబ్బులు తీసుకున్నాడు.
సెటిల్మెంట్ చేస్తామని చెప్పి తీసుకున్నారండి.
మూడు సార్లు డబ్బులు తీసుకొని ఇప్పుడు డబ్బులు బంకు కట్టినాక సార్ బంకు కట్టారా మరి ఏది మీ సెటిల్మెంట్ చేసేది అని అంటే వాళ్ళు చేస్తాం మీకు ఎందుకు కట్టినా అన్నారు. ఇప్పుడు డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు, ఇంటికాడ ఏం ఉండటం లేదు, ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నాం. ఇప్పుడు సంవత్సరం నుంచి సంవత్సరం 3 నెలలు, సంవత్సరం 4 నెలలు అవుతుంది. ఇంత మట్టుకు మా డబ్బులు ఇవ్వలేదు. ప్లస్ వాళ్ళు మాకు ఇచ్చినట్టు కూడా నువ్వు ఇచ్చినట్టు కూడా ఏం లేదని చెప్పేసి డబ్బులు కొట్టినట్టు బ్యాంకుకి కొట్టినట్టు డూప్లికేట్ మెసేజ్ పెట్టాడు. డబ్బులేం బ్యాంకులో వేస్తున్నానని చెబుతున్నాడు, దాన్ని బ్యాంకులో వేయట్లే, కానీ డూప్లికేట్ మెసేజ్ పెట్టాడు. ఇది ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా చెప్పాము, ఎవరో మమ్మల్ని ఆలకేయట్లేదు.
ఎవరు కొట్టారు డబ్బులు?
రత్నారెడ్డి
రత్నారెడ్డి
మీరు ఎవరికి ఇచ్చారు?
రత్నారెడ్డి
రత్నారెడ్డి మీకు డబ్బులు కొట్టాడా?
ఈయన కొట్టాడండి ఫస్ట్ 6 లక్షలు.
ఎత్త ఫస్ట్ కొట్టాం, అకౌంట్కి 6 లక్షలు కొట్టాం, ఇస్తున్నానని చెప్పి 3 లక్షలు కొడుతున్నానని చెప్పి కొట్టాడు.
మళ్ళీ నేను ఇస్తున్నాను అన్నట్టుగా డూప్లికేట్ మెసేజ్లు పెట్టాడు.
కానీ బ్యాంకులో పోతే డబ్బులు రాలే, డూప్లికేట్ మెసేజ్ అది.
మొత్తం ఎంత ఇచ్చారు అతనికి?
40 లక్షలు.
40 లక్షలు.
40 లక్షలు
40 లక్షలు.
ఎందుకు ఇచ్చారు మీరు 40 లక్షలు?
పెట్రోల్ బంకు విషయం.
పెట్రోల్ బంకు 80 లక్షలు అయినాయి, వాళ్ళు 40 లక్షలు ఇస్తే సగం ఇచ్చేసి సెటిల్మెంట్ చేద్దాము అని చెప్పి తీసుకున్నాడు.
సెటిల్మెంట్ ఎవరు చేస్తా ఉన్నారు? ఎవరి ద్వారా చేపిస్తా ఉన్నారు?
దయాసాగర్ గారి చేత చేపిస్తాడని
దయాకర్ సాగర్ గారు హోమ్ మినిస్టర్ ద్వారాగా, దయాకర్ సార్ గారు ద్వారాగా
అదే హోమ్ మినిస్టర్ గారే వాళ్ళ డబ్బులు ఏదో ఖర్చు పెట్టారంట, కొంత ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకోమంటే అప్పుడు దయాసాగర్ గారే పంపించారంట రత్నారెడ్డి అనే కుర్రాన్ని. ఆ రత్నారెడ్డి వచ్చి 3 మాటలుగా 2 మాటలు ఒక 20 ఒకసారి 15 ఒకసారి తీసుకున్నాడు. తీసుకుని మళ్ళీ తర్వాత ఒక 6 లక్షలు అకౌంట్కి కొట్టించాడు. మొత్తం 46 లక్షలు.
కొట్టాను నేనే అని చెప్పు.
నేనే కొట్టా 46 లక్షలు. అంటే చేతికి మాత్రం 35 లక్షలు ఇచ్చాను, 6 లక్షలు మాత్రం అకౌంట్కి కొట్టా.
ఎన్నిసార్లు డబ్బులు అడుగుంటారు మీరు?
ఇప్పుడు సంవత్సరం నుంచి డబ్బులు అడుగుతుంది, ఇదిగో ఇత్తనం అదిగో ఇత్తనం అంటున్నారు, వీటిలో డబ్బులు.
మరి నెల నుంచి అయితే డైలీ ఇదిగో రేపిస్తున్నా రేపిస్తున్నా రేపిస్తున్నాను అని అంటున్నాడండి. మా అమ్మాయి ఫీజు కట్టుకోవాలని చెప్పి మేము ఎంత అడిగినా కూడా
ఇప్పుడు పిల్లకి నేను 8 లక్షలు ఫీజు కట్టాలా, ఎటు నుంచి కట్టాలా, డబ్బులు అదిగో తెస్తాం అదిగో తెస్తాం అంటారు, ఎవరూ తేటలా.
ఎవరు రత్నారెడ్డి అంటున్నాడా లేకపోతే దయాసాగర్ అంటున్నాడా?
రత్నారెడ్డి
రత్నారెడ్డి అనే అబ్బాయి అంటున్నాడు.
అతన్ని కలవలేదా దయాసాగర్ని?
దయాసాగర్ గారిని మమ్మల్ని కలవనట్లేదండి.
ఉమ్.
మాకు సంబంధం లేదు, మా పేరు వాడుకోమని అట్లా చెప్పారు.
వాడుకున్నారని చెబుతున్నారండి.
మీరు సీఏ కాడికి పోయిండి, నేను మా చెప్తాను, వాళ్ళు డబ్బులు ఇస్తారని కేసు పెట్టండి అని చెప్తున్నారండి.
వీళ్ళు పైగా డబ్బులు అడిగితే మీ మీద కేసు పెడతామంటున్నాడు ఊళ్ళో వాడు.
పేరు, నా పేరు ప్రసన్న.
నా పేరు ప్రసన్న అండి. నేను సుచరిత ఫ్రెండ్ని. హోమ్ మినిస్టర్గా ఉన్నారండి అప్పుడు. నేను ఒకరోజు వెళ్తే మీరు పెట్రోల్ బంకు విషయంలో ఏదో గొడవ ఉంది అని తెలిసింది నాకు. అదేదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోవచ్చు కదా అని అన్నారు. అదేదో మీరే చేసి పెట్టండి అని నేను అడిగానండి. అడిగితే ఇప్పుడు కాదు, ఇంకా నేను ఏదో అదేంది అదేదో ఇల్లు ఇంటింట ఏదో జరుగుతుంది కదా, గడప గడప ప్రచారం జరుగుతుంది, ఇప్పుడు నాకు కుదరదు, నేను నల్లపాడు రూరల్ మండలం సిఏ ఆయనకి అప్పచెప్తాను, ఆయన మీకు చేసి పెడతాడు అని చెప్పారండి.
గడప గడప సిఏ
చెప్తే మేము అట్లానే ఫాలో అయ్యి చేసి పెడతారు కావాలని వాళ్ళ మనుషులకే డబ్బులు ఇచ్చామండి రత్నారెడ్డి అనే ఆయనకి. చేసి పెట్టకుండా మమ్మల్ని చేస్తాం చేస్తామని అక్కడ దగ్గరుండి పెట్రోల్ బంక్ కట్టించి మమ్మల్ని అన్యాయం చేశారండి.
వీళ్ళు వేయించారు.
మా మామయ్య గారినేమో అక్కడికి కడతానికి వీలు లేదని వెళ్తే జైల్లో వేశారు.
ఇద్దరిని ఇద్దరిని ఇద్దరిని
ఆ రోజు కూడా నేను హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు అదొక్కటి మాత్రం చెప్పి బయటికి పంపించారు, కానీ మాకు మిగతా ఏమీ న్యాయం జరగలేదు. డబ్బులు ఇప్పించమని కూడా అడిగాను. చివరికి వాళ్ళు పెట్రోల్ బంక్ కట్టారు అని తెలిసినా కూడా నేను అడిగితే వాళ్ళు మాకు సంబంధం లేదు అని చెప్పారండి. వాళ్ళే ఏదో మా పేరు వాడుకున్నారు అని చెప్పారు సుచరిత గారు.
భర్త పేరు చెప్పు.
చాలాసార్లు నేను మెసేజ్లు కూడా పెట్టాను, ఫోన్లు ఎత్తకపోతే.
భర్త పేరు చెప్పద్దు.
కొనుక్కుడు కోటిరెడ్డి అండి. మారెళ్ళ శ్రీనివాసరెడ్డి నా దగ్గర 30 లక్షలు సెటిల్మెంట్లు చేస్తానని రత్నారెడ్డికి ఇప్పించాడు. రత్నారెడ్డి దయాసాగర్ గారి ముఖ్య అనుచరుడు. ఈ పెట్రోల్ బంకు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పి మా దగ్గర దొమ్మి చేసేసి సంతకాలు బలవంతాన పెట్టించేసి, మీ నాన్న చేత మాట్లాడామని నా చేత పెట్టించి, మా నాన్న 2 రోజులు లోపలేపించి, సంతకాలు పెడితేనే కాదు లేదా వాళ్ళ మనవన్న కూడా లోపలేయండి, వాళ్ళు అప్పుడే సంతకాలు పెడతారని చెప్పి ఈ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ అండదండలతోటి మా మీద దౌర్జన్యం చేపించి వాళ్ళ చేత బంకు కట్టించారు, మమ్మల్ని లోపలేపిచ్చారు. మా దగ్గర డబ్బులు 30 లక్షల నుంచి 40 లక్షలు రత్నారెడ్డి అనే కుర్రోడికి మారెళ్ళ శ్రీనివాసరెడ్డి డబ్బులు ఇప్పించి సెటిల్మెంట్ చేస్తాము, మీరు ఏదైనా డబ్బులు ఇస్తే మొదట్లోనని చెప్పి జూన్ నెల 2022వ సంవత్సరంలో ఇది జరిగింది. మా మిస్సెస్కి క్లాస్మేటే మన సుచరిత గారు, హోమ్ మినిస్టర్ గారు. ఆమె దగ్గరకు కూడా వెళ్ళాము. వారు కూడా ఇదిగో మాట్లాడతాం అదిగో మాట్లాడతాం అన్నారు. ఏమీ చేయలేదు. ఎప్పుడు వెళ్ళినా కానీ వాళ్ళ పియ్యలు కరోనా వచ్చిందని 2022లో 3-4 నెలలు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినా కూడా ప్రతిసారి అలానే చెప్పారు. ఇంకా కలవనీయలేదామని వీళ్ళు ఇలా చేసేసి ఇలా చేసేస్తున్నారు.
కలవనీయలేదు.
మేము ఎవరికి చెప్పుకున్నా కూడా ఇక్కడ ఎవరు దీంట్లో ఎవరు పట్టించుకోలే అసలు.
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదండి.
అది ఎమ్మెల్సీ గారు నా క్లాస్మేటే. మాకు ఇక్కడ వచ్చినా కూడా ఎన్నిసార్లు ప్రయత్నం చేసి అట్లా చేసి పెట్టండి, వాళ్ళు దౌర్జన్యం చేసేస్తున్నారు, మరి ఏంటి అని అంటే నేను మాట్లాడతాలే అన్నారు. ఇక ఏం మాట్లాడారేమో, మాటలు లేవు ఏమీ లేదండి. మమ్మల్ని ఎవరు వాళ్ళ పని వాళ్ళకి మాత్రం బాగా అనుకూలంగా చేసి పెట్టారు.
వాళ్ళ పని వాళ్ళు మాత్రం చేసుకున్నారండి. అందరూ అనుకూలంగా చేశారు మా ఊరు వాళ్ళంతా.
అది మా ఊరోళ్ళు అందరూ కలిసి, ఈ గుంటూరులో ఉన్న రాజకీయ నాయకులు అందరూ కలిసి.
సోకిరెడ్డిపాలెం.